ప్రభుత్వ సంస్థ Post Office ఎప్పటికప్పుడు తమ కస్టమర్లకు ఆదిరిపోయే గుడ్ న్యూస్లను చెబుతోంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఇచ్చే పథకాలను ఎన్నో అమలు చేస్తుంది. తాజాగా మరో అద్భుతమైన ప్లాన్ను ముందుకు తీసుకొచ్చింది. ఆ ప్లాన్ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Post Office అందిస్తున్న స్కీమ్లలో రికరింగ్ డిపాజిట్ స్కీమ్ ఒకటి. ఈ స్కీమ్లో 333 రూపాయలు డిపాజిట్ చేస్తే చివరికి మీ చేతికి 17 లక్షల రూపాయలు సొంతం చేసుకోవచ్చు. ఈ పథకంపై 6.7% బలమైన చక్రవడ్డీ అందిస్తున్నారు. ఇందులో పెట్టుబడిపై భద్రతకు ప్రభుత్వమే హామీ ఇస్తుంది. ఈ స్కీమ్లో భారీ ప్రయోజనాలను పొందడంతో పాటుగా డిపాజిట్ను సరసమైన టైంకు కట్టాలని గుర్తు చేసుకోండి. ఈ పథకంలో రోజుకి 333 రూపాయలు పెట్టుబడి పెడితే ఈ మొత్తం ప్రతి నెల దాదాపు 10,000 రూపాయలు అవుతుంది. అలా ఏడాది పొడవునా కడితే 1.2 లక్షల రూపాయలు అవుతుంది. అలాగే 5 ఏళ్లు కడితే మీకు 6 లక్షల రూపాయలు అవుతుంది. 6.7% చొప్పున చక్రవడ్డీని పరిశీలిస్తే అది 1,13,659 రూపాయలు అవుతుంది. అంటే మీ మొత్తం 7,13,659 రూపాయలు అవుతుంది. అదే 10 ఏళ్ళు మీరు కడితే మీకు వడ్డీతో కలిపి 17 లక్షల రూపాయలు మీ సొంతం చేసుకోవచ్చు.